నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ట్రాఫిక్ పోలీసులు కెమెరాల ద్వారా మరియు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నా సరే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్న వారి సంఖ్య ఏమాత్రం తగ్గడం లేదు. కువైట్ ప్రభుత్వం, కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు జరిమానాలు విధిస్తూ ఉన్నా సరే, అలాగే వాహనాలను సీజ్ చేస్తూ ఉన్నా సరే ఎటువంటి మార్పు రావడం లేదు. తాజాగా కువైట్లో ఒక కువైటీ పౌరుడు తన యొక్క వాహనాన్ని అతివేగంగా నడపడం మరియు ఒక ట్రాఫిక్ ప్రమాదానికి కారణమైనందుకు ఆ యొక్క కువైటీ పౌరుడికి ట్రాఫిక్ కోర్టు 2 నెలల జైలు శిక్ష విధించింది. అలాగే అతని యొక్క లైసెన్సును 1 సంవత్సరం పాటు రద్దు చేస్తూ ఉన్నట్లు ట్రాఫిక్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అలాగే ఈ యొక్క కువైటీ పౌరుడు మనం చూసుకుంటే కువైట్లోని రోడ్లపైన తన యొక్క వాహనంతో విన్యాసాలు చేశాడని చెప్పి, ఈ యొక్క విన్యాసాలు చేసేటప్పుడు అతడు అదుపు తప్పి మరొక వాహనాన్ని ఢీకొనడంతో అయితే రోడ్డు ప్రమాదానికి కారణమయ్యాడని చెప్పి, అలాగే సమాచారం అందుకున్న ట్రాఫిక్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని నిందితుడిని అదుపులోకి తీసుకొని వాహనాన్ని స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అతన్ని తాజాగా కువైట్ ట్రాఫిక్ కోర్టు ముందు హాజరుపరచగా అతనికి 2 నెలల జైలు శిక్ష మరియు వాహనాన్ని సీజ్ చేయాలని చెప్పి, అలాగే 1 సంవత్సరం పాటు అతని యొక్క లైసెన్సును రద్దు చేస్తూ ఉన్న ట్రాఫిక్ కోర్టు తీర్పునిచ్చింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలందరూ ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.